నీ కృప జీవము కంటే ఉత్తమమైనది. మానవుడు ఏం ఆలోచించాడు కంటే చావు జీవం అంతే మనకు తెలుసు. ప్రభువా ఇదిగో బ్రతికించు, ప్రభువా ఎలాగన్నా మరణం నుంచి విడిపించు, అదొకటి మనకు తెలుసు, మరణం జీవం అంతే. కానీ దేవుడు చెప్తున్నాడు అదే, నీ కృప జీవము కంటే ఉత్తమం. మరణము జీవముల కంటే పైన ఇంకో ఆప్షన్ ఉంది, అంటే దేవుని యొక్క కృప. జబ్బు తగ్గాలా తగ్గకూడదా? నా కృప నీకు చాలును, నీ బలహీనత యందు నా బలం పరిపూర్ణమవుతుంది. తగ్గడము తగ్గకపోవడం రోగం ఇష్యూ అది కాదు, దేవుని కృప ఉందా లేదా. థర్డ్ ఆప్షన్, థర్డ్ డైమెన్షన్, నీ విశ్వాసము నా విశ్వాసము పెరుగుతోందా? ఈ ప్రవచన వాక్యముపై నా విశ్వాసం బలోపేతం చేయబడుతుందా? ఈ క్రిస్మస్ సీజన్లో మనమున్నాం. యేసు క్రీస్తు వారు పుట్టుకలో ప్రతీది దేవుడు నెరవేర్చాడు. ఆయన చెప్పిన మాట నిజమే. నిన్ను భవిష్యత్తులోకి తీసుకెళ్తాడని నువ్వు నమ్ముతున్నావా? ఇంకో కొన్ని రోజుల్లో మనం ఈ యొక్క సంవత్సరాన్ని ముగిస్తాం, ఇంకో సంవత్సరానికి అడుగు పెడతాం. అయ్య బాబా ఏమవుతుందో, ఎట్లా ఉంటుందో, భవిష్యత్తు ఎట్లా ఉంటుందో అన్న భయం, ఎలాగన్నా మంచిగా ఉండాలి అని ఎన్నో ఆకాంక్షలు, చాలా విధానాలు, డైరీ రాసేయాలి ఈసారి అని డైరీ కొంటాం, ఎలాగ రాయం, ఎన్నో ఎన్నో ఆశలు కోరికలతో అడుగు పెడతాం. మళ్ళీ మామూలే కదా, భవిష్యత్తు ఎట్లాగా? అబ్రహాములాగా మనకు కూడా భయం వేయొచ్చు. మనం కూడా ప్రభు దగ్గరికి వెళ్ళి, ప్రభువా నువ్వు చెప్తున్నావు కబుర్లు కానీ మా భయం భయమే, ఉద్యోగం వస్తుందో రాదో తెలియట్లేదు, పిల్లలు పుడతారో పుట్టరో తెలియట్లేదు, ఏంటి ఈ వీళ్ళకి ఏమన్నా చేయగలమో లేదో తెలియట్లేదు, ఈ ఈ స్టడీస్ నేను ముగించగలనో లేదో తెలియట్లేదు, ఏమి నిశ్చయత అనేది ఏది లేదు ఇక్కడ. మరి ఎట్లాగా? దేవుడు చెప్పాడు, నీ జీవితంలో నేను ఏం నెరవేర్చగలను అది నెరవేరుస్తాను.